Raakshasudi Bedada. ఒక ఊర్లో చిన్నడు అని ఒక ఒంటరిగాడు ఉండేవాడు. వాడికి నా అన్నవాళ్ళు ఎవ్వరూ లేరు. ఒక కుక్క మాత్రం వాడితో ఉండేది. వాడు ఊరూరు తిరుగుతూ దేశాటన చేస్తూ అప్పుడప్పుడు సాహసాలు కూడా చేస్తూ ఉండేవాడు. ఒకసారి వాడు వాడి కుక్కతో సహా ఒక పెద్ద కొండ సమీపానికి వచ్చాడు. దానికి కొద్ది దూరంలో కాంచనపురం అనే ఒక గ్రామం ఉంది. చిన్నడు కొండ దిగువన ఒక గుహ దగ్గర కూర్చుని విశ్రాంతి తీసుకుంటూ ఉంటే ఒక చిత్రం జరిగింది. ఆ గ్రామం నుంచి ఒక మనిషి ఒక గాడిదను ఒక మేకను తోలుకుని గుహకేసి వచ్చాడు. గాడిద వీపు మీద రెండు అన్నపు సంచులు, కొన్ని కాల్చిన కోళ్ళు ఉన్నాయి. గుహ ముందుకు వస్తూనే ఆ మనిషి మేకను కూడా గాడిద మెడకు కట్టి రెండింటినీ గుహలోకి తోలి తాను మాత్రం బయట నుంచున్నాడు. గాడిద దాన్ని గుహలోకి ఈడ్చుకుపోయింది. చిన్నడు ఆ మనిషితో, గుహలో ఎవరు ఉంటున్నారు, ఎంతమంది ఉంటున్నారు, అంత ఆహారాన్ని లోపలికి పంపించావే, నువ్వు మాత్రం బయట ఉండిపోయావేం అన్నాడు. ఆ మనిషి చిన్నడికేసి ఒక్క క్షణం చూసి, ఏముంది పాత కథే, మా గ్రామానికి పట్టిన పీడ ఎప్పుడు వదులుతుందో మరి అన్నాడు. నేను కొన్ని గ్రామాల పీడను వదిలించిన వాణ్ణి, మీ గ్రామానికి పట్టిన పీడ ఏమిటి, అసలు కథ ఏమిటో చెప్పు అన్నాడు చిన్నడు. దానికి ఆ మనిషి నవ్వి, ఇదేదో మంత్రాలకు లొంగేదైతే మా ఊరి పోతయ్య ఏనాడో వదిలించేవాడు. అతన్నే కబళించిన రాక్షసుణ్ణి నువ్వు ఏం చేయగలవు? ఈ రాక్షసుడు పూర్వం ఎప్పుడో ఈ గుహలో చొరబడి మా ఊరి జనాన్ని విరుచుకు తినేవారట. అప్పుడు ఊరు పాడుపెట్టి జనం ఎటో వెళ్ళిపోయారు. తర్వాత ఒక సంవత్సరానికి వాళ్ళు ఒక్కొక్కళ్ళు మెల్లమెల్లగా తిరిగి రావడం మొదలుపెట్టారు. మామూలుగా జీవించడం మొదలుపెట్టారు. రాక్షసుల సంగతి వాళ్ళు పూర్తిగా మర్చిపోయారు. ఇంతలో 6 నెలల క్రిందట మళ్ళీ గ్రామంలో కోళ్ళు, గొర్రెలు, మేకలు మాయ అవడం మొదలైంది. మసక వెన్నెల్లో పోతయ్య శిష్యులకు కొండ మీద తాటి చెట్టు ప్రమాణాలు గల రాక్షసుడు కనిపించట. పోతయ్య మహాధైర్యం గలవాడిలే. తాను ఒంటరిగా గుహలోకి వెళ్ళి రాక్షసుడితో మాట్లాడి వాడికి గ్రామస్తులంతా వంతుల ప్రకారం ఆహారం రోజు పంపేటట్టు, వాడు గ్రామం ఛాయలకు కూడా రాకుండా ఉండేటట్టు ఏర్పాటు చేస్తూ వచ్చాడు. ఏ కాలంలోనూ రాక్షసులతో ఇంతకన్నా మంచి ఏర్పాటు చేసుకున్నవాడు ఎవరున్నారు? అందుచేత పోతయ్య చేసిన ఏర్పాటుకు గ్రామస్తులందరూ సమ్మతించాం. అయితే రాక్షసుడు తన మాట మీద నిలబడక ఒక దుర్మార్గం చేస్తాడు. ఒకనాడు పోతయ్య కుటుంబము అతని శిష్యులు నలుగురు కుటుంబాలు దూర గ్రామంలో జాతర చూడటానికి బయలుదేరారు. తర్వాత వాళ్ళ జాడ లేదు. వాళ్ళు కొండ పక్కగా వెళ్ళాలి. రాక్షసుడు వాళ్ళను పట్టుకుని గుహలోకి ఈడ్చుకుపోయి తినేసి ఉంటాడు అని అనుమానం కలిగింది. పోతయ్య మండిపోయాడు. తాను ఎంత లావు పిశాచాలను గడగడలాడించగలవాడాయే. రాక్షసుడు ఇంత ద్రోహం చేశాడు అంటే సహిస్తాడా? తన శిష్యులను నలుగురిని వెంట పెట్టుకుని ఒకరోజు గుహలోకి వెళ్ళాడు. వాడు మళ్ళీ తిరిగి రాలేదు. రాక్షసుడు వాళ్లను కూడా పొట్టన పెట్టుకుని ఉండాలి. గ్రామస్తులందరూ సభ చేసి రాక్షసుడికి రోజు ఆహారం పంపుతూ దేవుడి మీద భారం వేయ నిశ్చయించాం అన్నాడు. చిన్నడు ఆలోచించిన కొద్దీ ఈ రాక్షసుడి కథ అనుమానాస్పదంగా కనిపించింది. రాక్షసుడు పోతయ్యను అతని మనుషులను తినేసినాక ఆ రాక్షసుడిని ఎవరైనా చూశారా అని అడిగాడు. లేదు, రాక్షసుడు పుణ్యమా అని వాడు ఇప్పుడు పాత ఏర్పాటును చక్కగా పాటిస్తున్నాడు అన్నాడు ఆ మనిషి. ఈ రాక్షసుడే అబద్ధం కావడానికి అవకాశం ఉంది అని చిన్నడికి తోచింది. ఎప్పుడో ఎవరో మసక వెన్నెల్లో కొండ మీద చూశాము అన్నారు రాక్షసుడిని. వాళ్ళేమో రాక్షసుడి వాత పడ్డారట. నాలుగు కుటుంబాలను ఒక్క దెబ్బతో తినేసిన రాక్షసుడు అటు తర్వాత ఎంతో బుద్ధిగా ఉంటున్నాడు. ఇదంతా ఎలా నమ్మటం? రాక్షసుడు కల్పనే అయితే ఆ సంగతి పోతయ్యకు తెలిసి ఉండాలి. రాక్షసుడు అబద్ధమైతే పోతయ్య అతడి అనుచరులు గుహలో ఉన్నారన్నమాట. వారి కుటుంబాలు అదివరకే ఆ గుహలో చేరాయి. మరి వారికి ఆహారం ఊరి వాళ్ళు రోజూ పంపిస్తున్నారు. తన ఈ ఊహ నిజమనే నమ్మకంతో చిన్నడు తన కర్తవ్యం నిర్ణయించుకుని తన కుక్కతో సహా గ్రామం చేరాడు. ఆ రాత్రి వాడు కటిక చీకట్లో కొండను చేరి గుహ బయట ఆలకిస్తూ నిలబడ్డాడు. లోపల చాలామంది ఉన్నట్టుగా అలికిడి వినిపించింది. చిన్నడు పిల్లిలా లోపలికి వెళ్ళాడు. గుడి దీపం వెలుతురులో 15-20 మంది ఆడ మగ పిల్లలు ఉన్న సంగతి అస్పష్టంగా కనపడింది. వాళ్ళంతా మాంసం పీక్కు తింటున్నారు. రాక్షసుడి జాడ ఏమీ లేదు. మర్నాడు చిన్నడు గ్రామంలోని కుర్రకారుని పిలిచి, నిన్న రాత్రి గుహలోకి వెళ్ళాను. అందులో చాలామంది రాక్షసులు ఉన్నమాట నిజమే, కానీ వాళ్ళు భయంకరమైన వాళ్ళు కాదు. అలాంటి రాక్షసులను నేను చాలామందిని చూశాను. వారి ఆట కట్టించాను కూడాను. వీళ్ల కోసం మీరు కడుపులు కట్టుకుని ఆహారం పంపడం శుద్ధ తెలివి తక్కువ అన్నాడు. చిన్నడి మాటలు విన్న యువకులకు ప్రాణం లేచి వచ్చినట్టయింది. చిన్నడు వాళ్లతో ఇంకా ఇలా అన్నాడు. చూడండి, నేను చెప్పిన ఈ సంగతి మీరే గ్రహించి ఉండవలసినది. ఒక్కసారి మనిషి మాంసం రుచి చూసిన రాక్షసుడు కానీ అడవి మృగం కానీ కోళ్లతోనూ గొర్రెలతోనూ సరిపెట్టుకోదు. అది మనుషులే కావాలని ఆశిస్తుంది. కానీ గుహలో ఉండే రాక్షసులు మనుషుల కోసం గుహ విడిచి రావటం లేదు, ఎవరికంటా కనపడటం లేదు. ఇప్పుడు మన పని ఈ రాక్షసులను వేటాడటం. అందుకు పెద్ద ప్రయత్నం ఏమీ అవసరం లేదు. పదండి, గుహద్వారానికి పచ్చికట్టెలు అడ్డంగా పేర్చి అంటించి రాక్షసులకు ఊదర పెట్టుదాం. రాక్షసులు ఉక్కిరి బిక్కిరి అయి బయటికి వస్తారు లేదా చస్తారు. చిన్నడు చెప్పిన ఈ కార్యక్రమం క్షణాల మీద అమలు జరిగింది. గుహద్వారం నిలువున కట్టెలు పేర్చి అంటించారు. లోపలి వాళ్లకు ఊపిరి ఆడక కాలే కట్టెలను కూడా తోసుకుంటూ బయటికి వచ్చారు. రాక్షసులు వస్తారని ఎదురు చూస్తున్న గ్రామస్తులు పోతయ్యను, అతని మనుషులను, ఆడవాళ్లను, పిల్లలను చూసి స్తంభించిపోయారు. చూశారా, వీళ్ళంతా మీకు తెలిసిన రాక్షసులే. ఎప్పుడో ఒక రాక్షసుడు ఇక్కడికి వచ్చాడు అన్న కథ ఆధారం చేసుకుని వీళ్ళు గ్రామాన్ని ఈ విధంగా దోచి బతకడానికి ఎత్తు వేశారు అన్నాడు చిన్నడు. పోతయ్యకు అతని అనుచరులకు ఇంకా తమ గ్రామస్తుల ఎదుట ఉండడానికి మొహం చెల్లక తమ కుటుంబాలతో సహా ఎటో వెళ్ళిపోయారు. ఆ తర్వాత చిన్నడు ఊరి వాళ్ల దగ్గర సెలవు పుచ్చుకుని మరో గ్రామానికి దేశాటానికి బయలుదేరాడు. కథ సమాప్తం.